या बाहर हो जाए। నమస్తే నమస్తే.
మా ప్రెస్ మిత్రులందరికీ, ఎలక్ట్రానిక్, ప్రింట్ అందరికీ పేరు పేరున నమస్కారం అందరికీ. ఇవాళ శుభ సందర్భంగా చాలా రోజులైంది ఈ మధ్య మా ప్రెస్ మిత్రులందరితో కలిసి భోజనం చేయలేదని చెప్పి, అందుకొరకే ఒక శుభ సందర్భంగా అందరు కలిసిమెలిసి భోజనం చేయాలి కాబట్టి బీఆర్ఎస్ పార్టీ ఇరవై ఐదవ ఏట అడుగుపెడుతున్న సమయంలో మీ అందరితో కలిసి ఆ ఆనందాన్ని పంచుకుందామని చెప్పి, అదేవిధంగా రెండు వేల ఒకటి నుంచి మీరు ఇచ్చిన ఆశీర్వాదంతో, మీరిచ్చిన ధైర్యంతో తెలంగాణ ఉద్యమం కానీ, ఆ తర్వాత తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడడంలో ఆ రోజు ముందుండి నడిపించి, ఆ రోజు మీరు మీరు రాసిన రాతలతోని, మీరు పంపించిన మెసేజ్తోని తెలంగాణ ఉద్యమంలో మీ అందరికి గుర్తుంది కావచ్చు, రెండు వేల తొమ్మిదిలో ఫస్ట్ టైం కేసీఆర్ గారు నిరాహార దీక్ష చేస్తున్నప్పుడు జరిగిన అనౌన్స్మెంట్, ఆ తర్వాత వెను వెంటనే తిరిగి వాపస్ అనౌన్స్మెంట్ వాపస్ తీసుకుని తెలంగాణ ఇప్పుడు సాధ్యం కాదని చెప్తే, ఆ రోజు మన కోరుట్ల కాన్స్టిట్యున్సీలో మీరందరూ కంటిన్యూస్గా నిరాహార దీక్షలు కానీ, మీ మీ చేతితో మీరు కానీ, మీరు రాసిన రాతలు కానీ అత్యంత ఇంపార్టెంట్. ఎందుకు అంటే ఆ రోజు ఈ బిల్లు పాస్ కావాలంటే పార్లమెంట్ నుంచి కావాలి, మరి దేశమంతా సమాచారం పోవాలి. దేశమంతా సమాచారం ఎక్కడి నుంచి పోతుంది? జర్నలిస్టుల రోలు అత్యంత ప్రాధాన్యత ఉన్న రోలు కాబట్టి మీ అందరిని ఒకసారి కలిసి ఆ ఆనందాన్ని పంచుకుందామని చెప్పి ఇవాళ స్పెషల్గా మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ఆ తర్వాత కూడా తెలంగాణ సాధించిన తర్వాత కూడా పది సంవత్సరాలు తెలంగాణ ప్రభుత్వాన్ని, బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని మీరు అందరూ ఆశీర్వదించి సపోర్ట్ చేసి ఇవాళ దేశంలో తెలంగాణ రాష్ట్రం నెంబర్ వన్ స్థానంకి పోయిందంటే మీ అందరి ఆశీర్వాదం, మీ అందరి కష్టము ఇవన్నీ కూడా ఉన్నాయి, అలా సందేహం లేదు. అందుకొరకే మీ అందరికీ మళ్ళొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, అన్నిటికంటే ముఖ్యంగా నా రాజకీయ ప్రస్థానం మొదలైన నుండి గత సంవత్సరం నర నుంచి కూడా మీ అందరి తోడ్పాటు, మీ అందరి ఆశీర్వాదం, మీ అందరి సహకారంతో, అన్నిటికంటే ముఖ్యంగా మీ అందరి ఆశీర్వాదంతో, మీ అందరి సహకారంతో మొన్న కూడా ఇక్కడ రేటింగ్ చేస్తే మొన్న కూడా ఒక రేటింగ్ చేస్తే, ఎవరో రేటింగ్ చేస్తే నూట పంతొమ్మిదిలో మనకి పన్నెండవ స్థానం వచ్చింది. దానికి కూడా మీ నా ప్రెస్ మిత్రులందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను మళ్ళీ ఒకసారి మీ అందరికీ. అదే కాకుండా నాకు సహకరిస్తున్నందుకు గత పద్దెనిమిది నెలల నుంచి మీ అందరికీ ప్రెస్ మిత్రులందరికీ ప్రింట్ కానీ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున మీ అందరికీ ధన్యవాదాలు. ఒకటి బాధాకరం ఏంటంటే కానీ మన ప్రభుత్వం రాలేదు, కొన్ని పనులు చేయలేకపోతా ఉన్నాను. నేనే నిజంగా చెప్తా ఉన్నాను, కొన్ని పనులు వాళ్ళు చేయ చేయట్లేదు, చేయలేకపోతా ఉన్నారు రెండు కూడా. కానీ ఎప్పుడు అవకాశం దొరికితే అప్పుడు మీ అందరి సహకారంతో ఇవాళ కూడా బ్రహ్మాండంగా ఇవాళ పొద్దున చూసిన పేపర్లో నేను ఇచ్చిన నేను ఇచ్చిన ఇష్యూని మంచిగా రాసినారు, డాక్టర్ సంజయ్ గారు ఎత్తినారని చెప్పి సాక్షి పేపర్లో వచ్చింది ఇవాళ, బ్రహ్మాండంగా పెద్దగా వచ్చింది ఇవాళ. దానికి మీరు తోడ్పడుతున్నందుకు మళ్ళీ ఒకసారి మీ అందరికీ కూడా ధన్యవాదాలు. అయితే రెండు మూడు బాధాకరమైన విషయాలు కూడా పంచుకోవాలి ఇవాళ. ఒకటి మన లోకల్ విషయంకి, ఆ తర్వాత నాన్ లోకల్ విషయాలు. లోకల్ విషయంలో బాధాకరం ఏంటంటే ఇప్పుడు ఫస్ట్ ప్రయారిటీలో మా జర్నలిస్టుల ఇల్లులు కొన్ని కట్టి ఉండి అట్లా అయిపోయి ఉన్నాయి, అదొక ప్రాబ్లం ఉంది. రెండోది కొత్తగా రావాల్సిన వాళ్ళకు కూడా ఇంకా ఆ శాంక్షన్ కూడా చేయలేకపోతా ఉన్నాము, దానికి కొన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. వందకు వంద శాతం కానీ అది నా గ్యారంటీ, రావాల్సిన వాళ్ళు లబ్ధిదారులు అందరికీ కూడా తీసుకొచ్చి ఇచ్చే బాధ్యత నాది. తప్పకుండా ఏం చేయాల్సి వస్తే ఆ చేస్తాం, మేము తప్పకుండా తీసుకొని వస్తాం, మీ అందరూ చెప్తాను. రెండోది మళ్ళీ మళ్ళీ మన కాన్స్టిట్యున్సీ మెయిన్లీ మన కోరుట్ల టౌన్ కానీ మెట్పల్లి టౌన్ కానీ, మన కోరుట్ల టౌన్లో మెయిన్ ప్రాబ్లం ఏంటంటే మన హాస్పిటల్, మన వంద పడకల బ్రహ్మాండమైన ఆసుపత్రి కడుతున్నాము, ఇప్పటి వరకు కూడా స్టాఫ్ ఇవ్వట్లేదు. గత పదహారు నెలల నుంచి వందల సార్లు వాళ్ళకి లెటర్లు రాసినా, వందల సార్లు వాళ్ళ దగ్గర పోయినా ప్రతిసారి పాపం ఆరోగ్య శాఖ మంత్రి నా కోసం అయితే ప్రతిసారి ఫోన్లు చేస్తా ఉన్నాడు, కొందరు చేయండి డాక్టర్ సంజయ్ పని అని, ఇంకా అవ్వట్లేదు. సో మీతో నా రిక్వెస్ట్ ఏంటంటే రెగ్యులర్గా దాని గురించి కొద్దిగా అందరూ వార్త ప్రచురించాలని. అదేవిధంగా నా ఇంకో రిక్వెస్ట్ మెయిన్ ఏంటంటే ఎవరు రాయట్లేదు. అంతకుముందు రెండు వేల ఇరవై మూడులోనే మన కోరుట్ల పట్టణానికి పదిహేను కోట్ల టీయూఎఫ్ఐడిసి ఫండ్ శాంక్షన్ అయి ఉన్నాయి, ఫండ్ శాంక్షన్ అయి ఉన్నాయి. ఆ ఫండ్ అంతా ఆపడం జరిగింది గత పదహారు నెలలైంది. నేను మళ్ళీ మళ్ళీ అడుగుతున్నా, మీరు కూడా మొన్న చూసిన, నేను అసెంబ్లీలో కూడా మొదటి రోజు అడిగినా, డిసెంబర్లో మొదటిసారి శాసనసభకు ఎంటర్ అయినప్పుడు అదే అడిగినా, మళ్ళీ మొన్న కూడా మొన్న బడ్జెట్ సమావేశాల్లో కూడా నేను అడిగినా. దయచేసి మీ అందరితో నా రిక్వెస్ట్ ఏంటంటే దాని గురించి కొద్దిగా ఎక్కువ ప్రచురించాలని చెప్పి మీ అందరితో రిక్వెస్ట్. ఇక రెండు మూడు బాధాకర విషయం స్టేట్ లెవెల్లో ఏమైందంటే తెలంగాణ రాష్ట్రం గత పది సంవత్సరాల్లో, మీరందరూ చదువుకున్నారు కాబట్టి మీకు చెప్తున్నా, వేరే వాళ్ళకి అర్థం కూడా కాదు నేను చెప్తే, స్థూల ఉత్పత్తి పెరుగుదలలో స్థూల ఉత్పత్తి ప్రతి సంవత్సరం పెరుగుదలలో యావరేజ్గా దేశంలో నెంబర్ వన్ ఉండే, ఇవాళ పడిపోయినాము. పర్ క్యాపిటల్ ఇన్కమ్ అంటే తలసరి ఆదాయంలో పెరుగుదలలో మనం ఒకప్పుడు వచ్చేసరికి దేశంలో నెంబర్ వన్ స్థానం మనము, ఇవాళ కూడా దేశంలో పర్ క్యాపిటల్ ఇన్కమ్లో నెంబర్ వన్ స్థానం. కానీ పెరుగుదల దాని గ్రోత్ రేట్ మాత్రం లెవెన్త్ ప్లేస్ పడిపోయినాం ఇవాళ. ఇక మీ అందరికీ నేను చెప్పాల్సిన అవసరం లేదు. దీనివల్ల ఆన్ the whole market రాష్ట్ర రాష్ట్రానికి రావాల్సిన రాబడి తగ్గిపోయింది, రాష్ట్రానికి రావాల్సిన రెవెన్యూ తగ్గిపోయింది. ఇక స్టాంప్ డ్యూటీ మన రాష్ట్రానికి రావాల్సిన మెయిన్ రెవెన్యూ స్టాంపు మీ అందరికి, మీకంటే మాకు బాధ తెలియదు, నా మీకంటే ఎవరికి బాధ తెలియదు. ఇంకా కోరుట్ల పట్టణాన్ని ఉదాహరణ తీసుకుంటే రిజిస్ట్రేషన్లు తగ్గిపోయినాయి. ఈ అన్నిటి గురించి కూడా మీరు కొద్దిగా ప్రచురించాలని చెప్పి మేము కోరుతాము. ఎందుకంటే నాలెడ్జ్ ఇప్పుడు చాలా మంది ప్రజలకి ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఎట్లా వస్తున్నాయి తెలియదు. నాయకులు వస్తారు, నేను నీకు బంగారం ఇస్తా అంటే వాళ్ళు నమ్మేస్తున్నారు పాపం. కానీ ఏం చేయాలంటే ఒక రాష్ట్ర ప్రభుత్వం గత పది సంవత్సరాల్లో కేసీఆర్ గారు ఎందుకు ఇట్లా ఇచ్చినారని చెప్పి ఎవరు ఆలోచించలేదు. మన బడ్జెట్ అరవై వేల కోట్లతో స్టార్ట్ అయింది. మొన్న బడ్జెట్ మూడు లక్షల కోట్లు. ఆదాయం పెంచుకుంటూ పోయినాం. ఆదాయం పెంచుకుంటేనే చాలా మంది ఫ్రీలు ఇస్తున్నారు, ఫ్రీలు ఇస్తున్నారు అంటారు. కాదు, దానికోసం తగ్గట్టుగా ఆదాయం పెంచినాం మనం. కేసీఆర్ గారు మొదట్లో వెయ్యి రూపాయలు ఎందుకు ఇచ్చిండ్రు? అప్పుడు ఆదాయం తక్కువ ఉండే. తర్వాత పెన్షన్ రెండు వేలు ఎందుకు చేసిండ్రు? ఆదాయం పెరిగింది, పెంచిండ్రు ఆదాయం అట్లా ప్రతి సంవత్సరం ఆదాయం పెంచుకుంటూ పోయింది. ఏ ఒక్క రంగంలో తీసుకోండి. ఒకప్పుడు మన రాష్ట్రానికి రెడ్ మీట్ అంటే గొర్రెల మాంసం మన మన రాష్ట్రానికి ఇంపోర్ట్ అవుతుంది. మనం ఇంపోర్ట్ బయట రాష్ట్రాల నుంచి ఇంపోర్ట్ చేస్తుంటాం. ఇవాళ దేశంలో హైయెస్ట్ మీట్ ప్రొడక్షన్ అంటే మాంసం ప్రొడక్షన్ దేశంలో హైయెస్ట్ ఎక్కడ అంటే తెలంగాణ రాష్ట్రం. అంటే తొమ్మిది సంవత్సరాల్లో ఇంపోర్ట్ చేసుకున్న దానికి వెళ్ళిపోయి దేశంలో నెంబర్ వన్ అయినాము. దానివల్ల రెవెన్యూ ఎంత వచ్చింది రాష్ట్రానికి ఎవరు ఆలోచించలేదు. చేపలు, ఇన్లాండ్ ఫిషరీస్, ఒకప్పుడు మనమే గుర్తుంది గోదావరి చేపలు అంటే నిజానికి వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరి చేపలు గోదావరి చేపలు అందరు. ఇవాళ ఫిషరీ అంటే సముద్రం లేని చోట రాష్ట్రంలో చూస్తే హైయెస్ట్ ఫిషరీస్ తెలంగాణ రాష్ట్రం. ఎవరికి అర్థం కాలేదు, ఎందుకంటే మనం దీని గురించి ప్రచురించలేదు ఇంకా. సో దేశంలో ఇప్పటికి కూడా మళ్ళీ తగ్గిపోయింది, ఎందుకంటే వీళ్ళు చేపలు ఇవ్వలేదు కాబట్టి. మనం ఏం చేసినాము, ద్వారా చెరువులు తవ్వినాము, చెరువులు నింపినాము. ఆ తర్వాత చేప పిల్లలు కూడా మనం ఇచ్చినాము. చేప పిల్లలు ఇవ్వడమే కాకుండా పండ్లు ఇచ్చినాము. పండ్లు ఇవ్వడం వల్ల మార్కెటింగ్ జరిగింది. అట్లా ఒక పార్టీ ఏదో మనం ఇవాళ గురించి ఆలోచిస్తాం. కానీ ఏమవుతుందంటే మనం బతకమని కాదు, కరెంట్ లేనప్పుడు బతికినాం, మంచినీళ్ళు లేనప్పుడు బతికినాం, సాగునీళ్ళు లేనప్పుడు కూడా బతికినాం, బతకమని కాదు. కానీ ఏమైతుందంటే మనం ఒక వ్యవస్థకు అలవాటు పడ్డాం. మన పిల్లల భవిష్యత్తు మంచిగా ఉండాలి, అంతనే మనకు కావాల్సిన చివరికి మన పిల్లల భవిష్యత్తు మంచిగా ఉండాలి. రాష్ట్ర ఆదాయం తగ్గినా కొద్దీ ఎవరికి డ్యామేజ్ అవుతుంది? నెక్స్ట్ వచ్చే జన జనరేషన్స్కి డ్యామేజ్ అవుతుంది అన్న విషయం మనం అందరం ఆలోచించాలి. మనం ఏంది ఇవాళ నా నాకు లాభం జరిగిందా అన్నదే ఆలోచిస్తాం. మనం ఎప్పుడు కూడా ఓటేసినప్పుడు నా భవిష్యత్ తరాల పిల్లల గురించి ఆలోచన చేయం. సో మిమ్మల్ని అందరినీ ఎందుకు రిక్వెస్ట్ చేస్తున్నా అంటే రేపు పొద్దున కొద్ది ఇలాంటి ఇన్ఫర్మేషన్, నేనేం తప్పుడు ఇన్ఫర్మేషన్ రాయమంటలేను, ఏదో బట్టి డబ్బా కొట్టమంటలేను. స్టాటిస్టిక్స్ రెగ్యులర్గా మన పేపర్లలో వస్తే కానీ మన ప్రింట్ మన ప్రెస్లో వస్తే కానీ ఏమైందంటే జనాలకు నాలెడ్జ్ దొరుకుతుంది చెప్పి చాలా మందికి మన ఊర్లో తెలియదు అసలు ఇప్పటికి కూడా. ఇప్పటికి చాలా మందికి మీట్ ప్రొడక్షన్లో దేశం నెంబర్ వన్ విషయం ఎవరికి తెలియదు. అది ఎట్లా స్టార్ట్ అయిందంటే అప్పుడు కేసీఆర్ గారు చూసిండ్రు, మనం మొత్తం బయటికి వెళ్ళి తీసుకొస్తారు ఏమైనా అని గొర్రెలు తీసుకొచ్చారు. మన ఇక్కడ ఉన్న గొల్ల గొర్రెలందరికీ గొర్రెలు పంచిన వెంటనే మన మీట్ ప్రొడక్షన్ ఎంత పెరిగిపోయిందంటే దేశంలో నెంబర్ వన్ పోయినమ్మా. అట్లా నేను చెప్పేది ఎట్లా జరిగిందంటే దాని వెనకాల చాలా ఆలోచనలు ఉంటాయి, దాని వెనకాల చాలా మంది ఆలోచించట్లేదు. సో మీతో రిక్వెస్ట్ ఏంటంటే మీరు అందరూ చాలా మంది చదువుకున్న వాళ్ళు, విఘ్నులు కాబట్టి మీ అందరు కూడా ఈ విషయాన్ని కొద్దిగా ప్రజల వద్ద చేరదు అని చెప్పి మీ అందరినీ కోరుతా ఉన్నాను. ఆ తర్వాత మళ్ళీ ఒకసారి సపోర్ట్ చేసి మమ్మల్ని ఆశీర్వదించి, అన్నిటికంటే ముఖ్యంగా ఇక్కడ మా నాన్నగారిని ఆశీర్వదించి, నన్ను ఆశీర్వదించి మీ కడుపులో పెట్టి చూసుకున్నందుకు మీ అందరికీ పేరు పేరుగా శిరస్సు వంచి నమస్కరిస్తా ఉన్నాను. ఇక చివరికి మా అన్న కోసం లాస్ట్కి దయచేసి మీరు అందరు కూడా మా ఇరవై ఐదవ సంవత్సరం ఎంటర్ అవుతున్నాం కాబట్టి పెద్ద బహిరంగ సభ, మీ అందరు కూడా ఆ బహిరంగ సభ రావాలి. కనీసం లేకపోతే టీవీలను అందరూ కూడా కూర్చొని చూడాలని చెప్పి మీ అందరినీ కోరుతా ఉన్నాను. ఇట్లాంటి బహిరంగ సభ నాకు తెలిసి రాష్ట్రంలో అంతకుముందు ఒకసారి కేసీఆర్ గారు వరంగల్ సభ అని ఉద్యమం టైంలో చేసినారు. మళ్ళీ ఒకసారి తప్పకుండా ఇవాళ అదే రీతిలో దగ్గర దగ్గర పది లక్షల జనాభా వచ్చే సభ, మీ అందరూ కూడా ఆశ్చర్యపోతారు. మీరు అందరూ వస్తే బ్రహ్మాండంగా ఉంటుందని చెప్పి మీ అందరినీ కూడా మళ్ళీ ఒకసారి రిక్వెస్ట్ చేస్తాను. Thank you మళ్ళీ ఒకసారి.
అదా శేఖర్ అన్న, మీరు అధ్యక్షులు ఇక్కడ, సంజయ్ అన్న పక్కకు ఉండాలా నువ్వు? సంజయ్ అన్న పక్కకు ఉండాలి నువ్వు.
వెనకకు రా
ఏం మీరు ఎటు?
వెనకకు రా అన్న. మామ వెనకకు రా. ఏ మామ వెనకకు రా.
Thank you.